రెండు సున్నా రెండు ఐదులో ఉద్యోగాల భవిష్యత్తు గురించి మాట్లాడితే మనం అనేక మార్పులను చూస్తున్నాం. ఆటోమేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు డేటా అనాలిటిక్స్ వంటి సాంకేతికతలు ఉద్యోగాల రూపాన్ని మార్చేస్తున్నాయి. ఈ కొత్త ఉద్యోగాలు సృజనాత్మకత, సమస్య పరిష్కార శక్తి మరియు సాంకేతిక నైపుణ్యాలను కోరుకుంటున్నాయి. ఉదాహరణకు, డేటా సైన్స్, సైబర్ సెక్యూరిటీ మరియు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాలు వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇది మాత్రమే కాదు, ఫ్రీలాన్సింగ్ మరియు రిమోట్ వర్క్ కూడా పెరుగుతున్నాయి. ఇది ఉద్యోగులకి మరింత స్వేచ్ఛను ఇస్తోంది. అయితే ఈ మార్పులకు అనుగుణంగా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మనం ఈ కొత్త అవకాశాలను ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలి. రెండు సున్నా రెండు ఐదులో మనం ఎదుర్కొనే ఉద్యోగాలు మనకు కొత్త సవాళ్లను, కానీ కొత్త అవకాశాలను కూడా అందిస్తాయి. భవిష్యత్తులో ఉద్యోగాలు ఎలా మారతాయి? మీ వృత్తి భద్రంగా ఉందా? లేదా రానున్న కాలంలో మీ ఉద్యోగం మాయమవుతుందా? ఇదే సందేహం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి ఉంది. కానీ ఇదిగో, ప్రపంచ ఆర్థిక వేదిక డబ్ల్యూఈఎఫ్ వారు విడుదల చేసిన ఫ్యూచర్ ఆఫ్ జాబ్స్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదులో భవిష్యత్తు ఉద్యోగాలు, కొత్త అవకాశాలు మరియు మాయమవుతున్న ఉద్యోగాల గురించి ఆసక్తికరమైన విషయాలు రివీల్ అయ్యాయి. భవిష్యత్తు ఉద్యోగాలు రెండు వేల ఇరవై ఐదు మీ భవిష్యత్తు సురక్షితమా? ఈ నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై మిలియన్ కొత్త ఉద్యోగాలు రావడం ఖాయం. కానీ మరోవైపు తొంభై రెండు మిలియన్ ఉద్యోగాలు అంతరించిపోనున్నాయి. అంటే మొత్తంగా డెబ్బై ఎనిమిది మిలియన్ కొత్త ఉద్యోగాలు మనకు లభించనున్నాయి. మూడు ప్రధాన అంశాలు భవిష్యత్తు ఉద్యోగాలను ప్రభావితం చేస్తాయి. తాజా టెక్నాలజీలు, A I, machine learning, big data వంటి టెక్నాలజీల వృద్ధి వల్ల కొత్త కొత్త ఉద్యోగాలు పుట్టుకొస్తున్నాయి. హరిత మార్పులు, green transition, clean energy, green టెక్నాలజీస్ను ఉపయోగించేందుకు ప్రపంచం మారుతున్నది. కొత్తగా environment engineers, solar power technicians కోసం డిమాండ్ పెరుగుతోంది. జనాభా మార్పులు, డెమోగ్రాఫిక్ షిఫ్ట్స్, వృద్ధాప్యం పెరుగుతున్న క్రమంలో హెల్త్ కేర్, సోషల్ వర్క్ వంటి రంగాల్లో ఉద్యోగావకాశాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ ఉద్యోగాలు భవిష్యత్తులో పెరుగుతాయి. ఏఐ, మిషన్ లెర్నింగ్ నిపుణులు, సాఫ్ట్వేర్ డెవలపర్లు, డేటా అనలిస్టులు, ఫిన్టెక్ ఇంజనీర్స్, డెలివరీ డ్రైవర్లు, farm workers, nursing, health care professionals. కానీ ఈ ఉద్యోగాలు భవిష్యత్తులో తగ్గే అవకాశం ఉంది. Cashiers, administrative assistants, graphic designers, సెక్రటరీలు, మాన్యువల్ డేటా ఎంట్రీ ఉద్యోగాలు.
భవిష్యత్తులో అవసరమైన నైపుణ్యాలు. భవిష్యత్తులో ఉద్యోగ భద్రత కోసం మీరు ఈ స్కిల్స్ నేర్చుకోవాలి. A I, data analytics, టెక్నాలజీ literacy, creativity, సమస్య పరిష్కారం సామర్థ్యాన్ని పెంచుకునే స్కిల్స్. నైపుణ్యాలను అప్డేట్ చేసుకోండి. మరో ఐదు నుంచి పది వరకు ఏళ్లలో ఉద్యోగ ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. కానీ మీరు కేవలం భయపడాల్సిన పనిలేదు. మీరు మీ స్కిల్స్ అప్డేట్ చేసుకుంటే కొత్త అవకాశాలను పొందగలరు. మీరు ఏ రంగంలో ఉన్నా టెక్నాలజీని, డేటా అనలిటిక్స్ను, కొత్త మార్గాలను నేర్చుకోవడం చాలా అవసరం. మీ భవిష్యత్తు మీ నిర్ణయం. మీరు ఏ రంగంలో ఉన్నారో కామెంట్ చేయండి. మీ కెరీర్ భద్రంగా ఉందా? లేక కొత్తగా ఏమైనా నేర్చుకోవాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి. మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.